యూరియా గోస వర్ణనాతీతం. ఫర్ హెడ్ వన్ బ్యాగ్ యాలాలలో ధర్నాకు దారితీసిన వైనం. యూరియా కోసం అన్నదాతల గోస వర్ణనాతీతంగా మారింది. యూరియా కొరత కారణంగా రైతుకు సరిపడా సరఫరా చేయడంలో ప్రభుత్వం చేతులెత్తేసింది. దీంతో యూరియా కోసం రైతన్నలు రోడ్డెక్కే పరిస్థితి నెలకొంది. వికారాబాద్ జిల్లా యాలాల మండలం సహకార సొసైటీలో బుధవారం యూరియా పంపిణీ రసబసగా మారింది. రైతులకు సరిపడా యూరియా రాకపోవడంతో పంపిణీ కేంద్రం వద్ద కొద్దిసేపు తీవ్ర ఉద్రిక్తత చోటు చేసుకుంది. వ్యవసాయ అధికారి చేతులెత్తేయడంతో రంగప్రవేశం చేసిన పోలీసులు యూరియా కోసం ధర్నా చేస్తున్న రైతన్నలను బలవంతంగా లాక్కెళ్లే ప్రయత్నం చేశారు. చివరకు పోలీసులు రైతులకు నచ్చజెప్పే ఉన్న రెండు వందల ఇరవై ఐదు బస్తాలను తలా ఒకటి పంపిణీ చేసి చేతులు దులుపుకున్నారు.
యూరియా ఇవ్వాలి రైతులందరికీ యూరియాను వెంటనే, ఇవ్వాలి రైతులందరికీ యూరియాను వెంటనే. సార్ ఏంటంటే మేము మార్నింగ్ సార్ టోకన్లు ఇస్తాం, మార్నింగ్ సండే మార్నింగ్ సండే మళ్ళీ లిమిటెడ్ టూ అని చెప్పాలి కదా మాట, అందరికి ఇస్తామని చెప్పిందాం. అగ్రికల్చర్ సరిపోలేదు కదా, రైతులు సరిపోలేదు, తలా ఒకటి ఇవ్వమని చెప్పండి.
ఏవో మేడం తోటి మాట్లాడుతూ.
ఆయన ఇక్కడ రావాలా మేడం?
సార్ ఇప్పటికి అది కాదు, మేము అనేది మీరు అర్థం చేసుకుంటలేరు.
వాళ్ళేం కావాలి అంటున్నా, బషీరాబాద్ వాళ్ళు ఏం కావాలి?
ఇప్పుడు ఉన్న వాళ్ళది ఇవ్వమని చెప్పండి.
ఇస్తురుగా, ఇస్తురుగా.
మరి అదే మేము పొద్దున వచ్చిన వాళ్ళు న్యాయం చేయండి మీరు.
సరే సరే, లేవు సరే లేవు.
మేము వెనక నిలబడతాం.
అట్లా ఉండదు కదా, ఎన్ని
పొద్దున మేము వచ్చి మీకు అడ్వైజ్ ఇచ్చిన నేను నేను ఒక సీనియర్ సిటిజన్, నేను అడ్వైజ్ ఇచ్చిన మీకు.
ఇప్పుడు వస్తాయంట, ఇప్పుడు రేపు ఎల్లుండి వస్తాయంట.
ఇప్పుడు మేము ఏం చేయాలి? పొద్దున ఎనిమిది గంటలకు వచ్చినాం సార్.
అవి అక్కడ శాంక్షన్ అయినా అక్కడ పోవాల్సి
నాకు అదంతా సార్.
కాదు.
ఒక విషయం సార్, నేను చెప్తా వినండి. ఇప్పుడు ఉన్న రెండు వందల యాభై పేపర్లు తీసుకోండి. పేపర్ తీసుకున్న తర్వాత నంబర్ ప్రకారం పిలవమని చెప్పిన సార్.
ఆగా ఆగా, చెప్పేదాకా ఆగాదా?
ఆమె
ఇప్పుడు వచ్చింది రెండు వందల బస్తాలు అయితే ఐదు వందల మందికి ఎట్లా
ఆ? పొద్దున ఎనిమిదిన్నర వచ్చి కూర్చున్నా సార్.
ఆగా, చెప్ అవి చెప్పేదాకా వింటావా అయినవా?
నీకు యూరియా ఇచ్చినాం కదా, మరి ఇంతమంది కూడా ఒక్కటంటే ఇచ్చాం
ఇచ్చిన ఒక బస్సు ఇస్తే ఏమైతుంది మేడం?
మరి మనిషికో బస్తానని ఇవ్వండి మా.
కదా.
ఎన్ని వచ్చినాయి? ఎన్ని
మనిషికో బస్తా ఇస్తే వీళ్ళు ఉన్నారు కదా మీరు.
ఐదు వందల మందికి ఎట్లా మీరు ఐదు వందల మందికి ఎట్లా వస్తారు మీరు?
సార్, అది బషీరాబాద్ పోవాలి, అది బషీరాబాద్ పోవాలి, ఆడ దింపాలి ఆడ.
అంటే అక్కడ టూ ట్వంటీ ఫైవ్, ఇక్కడ టూ ట్వంటీ ఫైవ్.
మండల రైతులందరికీ కూడా నమస్కారం. ఎవ్వరు కూడా యూరియా ఆ, లేదని చింతించవద్దు, ఎందుకంటే స్టే రాష్ట్రం మొత్తంలో కూడా యూరియా షార్టేజ్ ఉంది. కానీ మనకైతే టైంలీనే యూరియా ఇప్పటివరకు అయితే లభించడం జరిగింది. ఈరోజు కొంచెం ఇబ్బంది అయినప్పటికీ మళ్ళీ రేపు ఆ, సరిపడా యూరియా రాబోతుంది కాబట్టి యూ- ఆ, రైతులందరూ ఎవ్వరు కూడా ఆందోళన చెందవద్దని ఆ, చెప్తున్నాను.